బాలాజీ సిమెంట్ పదహారు మంది క్షత్రాత్తులయ్యారు నలుగురు చనిపోయారు దీనికి కారణం ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యం మామూలుల మత్తులో జరుగుతున్న అధికారుల రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం నిన్న రాంకో సిమెంట్లో మూఢావతి నాగులైనటువంటి ఒక ఎస్టీ విజయన కుటుంబాల కార్మికులు చనిపోయారు పరిటాలలో భారీల ప్రమాదం జరిగి ఉద్భుత్ చెరిపోయారు అలాగే వీటిపిఎస్లో వల్లు కాళీ ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి అనకాపల్లి వసంత కెమికల్స్లో ప్రమాదం జరిగి ఒక భారీ ఉద్యోచరిపోయారు కాబట్టి రాష్ట్రంలో వరుసగంబడి ప్రమాదం జరుగుతుంటే ఫ్యాక్టరీల యాజమాన్యం కానీ సేఫ్టీ మెదర్స్ కానీ పర్యావరణం కానీ అలాగే ముఖ్యంగా సిమెంట్ ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్స్ ఇన్స్పెక్షన్స్ కానీ తరచు పర్యవేక్షణ కానీ పొరవునటువంటి నేపథ్యంలో ఇవాళ మృత్యుగోహాలుగా మారుతున్నటువంటి పరిస్థితి కేవలం వాళ్ళ అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సావులకు వెలకట్టి కూతురు మంత్రంగా దాని ఒక పేరసారాలు సాగిస్తున్నటువంటి పరిస్థితిని తప్పనిచ్చి ఆ సంఘటన జరగకుండా భవిష్యత్తులో ఇటువంటి కఠిన జరగకుండా యాజమాన్యం మీద కఠిన శిక్ష దాని కారణమైనటువంటి వాళ్ళ మీద శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని పరిమితి